స్వాతంత్ర సమరయోధుడు, అదేవిధంగా సుఖ్దేవ్, రాజగురు, భగత్ సింగ్ల అనుచరుడు, ఈ దేశానికి స్వాతంత్ర సిద్ధించాలని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించే మహాపోరాట యోధుడు చంద్రశేఖర్ ఆజాద్ గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా ఆహ్వానం పలుకుతున్నాం.
ఈరోజు భారత స్వాతంత్ర్య సమరయోధుడు, విప్లవ వీరుడు చంద్రశేఖర్ ఆజాద్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, అట్లాగే విశ్రాంత ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు శ్రీనివాస శెట్టి గారు, అట్లాగే రజక సంఘ నాయకుడు రిటైర్డ్ మిలిటరీ మ్యాన్ బండలయ్య గారు, బార్ అసోసియేషన్ అడ్వకేట్ ఉత్తరయ్య సార్ గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, చంద్రశేఖర్ ఆజాద్ ఉత్తరప్రదేశ్ అలహాబాద్ ఆ ప్రాంతంలో సీతారాం తివారీ, అగరాని దేవి అనే పుణ్య దంపతులకు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు.
అక్కడిక్కడ చూడు ఒక డైలాగ్ అన్నది.
చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఇతన్ని పండితుని చేయాలి, కాశీకి వెళ్ళి చదువుకోమంటే చదువుకోనని ఇంటి నుంచి పారిపోయి బొంబాయి మురికివాడల్లో నివసిస్తూ మళ్ళీ ఆ జీవితం నచ్చక మళ్ళీ కాశీకి వెళ్ళి చదువుకోవడానికి వెళ్తాడు. ఆ కాశీలో చదువుతున్నప్పుడు మహాత్మా గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా ఆ ఉద్యమంలో చేరి తన కాశీ సంస్కృత విద్యాలయం ముందు ఉద్యమం చేస్తే అప్పుడున్న బ్రిటిష్ పోలీసులు అరెస్ట్ చేసి న్యాయమూర్తి ముందర ప్రవేశపెడితే ఆ న్యాయమూర్తి అడిగిన ప్రశ్నలకు తలతిక్క సమాధానాలు చెప్పిన మహనీయుడు. నీ పేరేమిటంటే ఆజాద్ అని, నీ తండ్రి పేరంటే స్వాతంత్రమని, నీ నివాసం అంటే జైలు అని ఇట్లా సమాధానం చెప్తే ఆ జడ్జి గారు అతనికి 15 రోజుల శిక్ష విధించి మళ్ళీ మార్చి 15 కొరడా దెబ్బలు కొట్టమంటే ఒక్కొక్క కొరడా దెబ్బ పడుతుంటే భారత మాతాకు జై, వందే మాతరం అంటూ నినాదాలు ఇచ్చాడు. అయ్యా అబ్బా అనలేదు. తర్వాత ఆ కొరడా దెబ్బలు పట్టిన తర్వాత 3 ఆనాలు ఇవ్వడం సాంప్రదాయం. ఆ 3 ఆనాలు వాళ్ళ ముఖాన విసిరేసిన మహనీయుడు. ఈ విధంగా ఆయన మొట్టమొదట స్వాతంత్ర ఉద్యమంలో ప్రవేశించి అప్పుడు రాజ్గురు సుఖ్దేవ్ భగత్ సింగ్లతో HSRA Hindustan socialist republic అసోసియేషన్లో చేరి రాంప్రసాద్ బిస్మిల్తో ఈ ఉద్యమాల్లో ప్రవేశము చేరి అనేక ఉద్యమాల్లో కకోరి రైల్వే అంటే ధనాన్ని దోచుకొని ఉద్యమానికి హెచ్ఎస్ఆర్ఏకి ధనాన్ని కావాలి. ఆ విధంగా ఆ కకోరి రైలు సంఘటనలో అందరూ నిర్బంధింపబడితే ఇతడు తప్పించుకుంటాడు. ఈ విధంగా ఆ రోజు సైమన్ కమిషన్ ఉద్యమం, లాలా లజపతి రాయని స్కార్స్ బదులు శాండర్స్ చంపడం, ఈ అన్ని ఉద్యమాల్లో పాల్గొంటాడు. రాజ్గురు భగత్ సింగ్ పార్లమెంటుపై దాడి చేసిన తర్వాత వీళ్ళను ఉరి తీయాలని జైల్లో పెట్టినప్పుడు వీళ్ళు ఎట్లా తప్పియాలని అలహాబాద్ ఆల్ఫ్రెడ్ పార్కులో వీళ్ళు సమావేశమైన సందర్భంలో ఈ సమాచారం ముందే బ్రిటిష్ పోలీసులకు అందుతుంది.
కనుక ఆ సందర్భంగా ఇతడు అందులో ఉన్న రహస్య పోలీసులను గమనించి తన పిస్తోల్లో ఉన్న మూడు గుండ్లతో ముగ్గురిని చంపేస్తాడు. చంపిన తర్వాత వీళ్ళు ఎట్లా నన్ను చంపుతారని మళ్ళీ ఆ బ్రిటిష్ పోలీసులు ఇతని పైన కాల్పులు జరిపితే తొడకు బుల్లెట్ తగులుతుంది. తర్వాత ఒక్క గుండు ఉంటే వీళ్ళ చేతిలో నేను చావకూడదని ఒక కణితి అంటే తుపాకీని కణితిపైకి పెట్టుకొని కాల్చుకున్న మహనీయుడు, అంటే ఆత్మాహుతి చేసుకున్నాడు. అంటే ఆయన 15 సంవత్సరాల్లో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని 25 సంవత్సరాల వయసులో జన్మించాడు. అంటే ఆయన పుట్టింది 1906 జూలై 23, ఆయన మరణించింది ఫిబ్రవరి 27, 1931. అంటే అతి చిన్న వయసులో భారత స్వాతంత్ర ఉద్యమంలో అసువులు బాసి తనకు తాను కాల్చుకున్న మహనీయుడని చెప్పవచ్చు. అటువంటి ఆజాద్ చంద్రశేఖర్. అందుకే ఆయన కాశ్మీర్ పండితులు ఆజాద్ అతని ధైర్యానికి మెచ్చి ఆజాద్ అని అక్కడ ఉన్న కాశ్మీరు అంటే కాశీ ప్రజలు బిరుదిచ్చారు. కనుక అటువంటి భారత స్వాతంత్ర విప్లవీరుల చరిత్రలు ఈనాటి విద్యార్థులకు, యువతరానికి తెలియజేసి దేశభక్తిని పెంపొందించాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ చంద్రశేఖర్ ఆజాద్కు.
జోహార్, జోహార్.
జోహార్ చంద్రశేఖర్ ఆజాద్కు.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం.
జై భారత్.
జై భారత్.
జై హింద్.
జై హింద్.
జై భీమ్.
జై భీమ్.